నమస్కారం అండి అందరి శరణార్థి. ఈ రోజులలో చాలా మంది ఏంటంటే ఎన్నో కష్టాలు నాకే ఎందుకు ఇస్తున్నాడు భగవంతుడు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకునే వాళ్ళు చాలా మంది అండి. నాకు తరచుగా ఫోన్ చేసిన, మెసేజ్ చేసిన, అక్క నేను చాలా సమస్యలలో ఉన్నా అక్క, అక్క నేను చాలా ఇబ్బందిలో ఉన్నా అక్క, తరచుగా మా ఇంట్లో సమస్యలు ఉన్నాయక్క, తరచుగా ఇంట్లో అసలే బాగుండట్లేదు అక్క, అనారోగ్య సమస్యలు అక్క, ఇంట్లో అసలు ఏం మంచిగా ఉండడం లేదక్క, నేను దైవాన్ని నమ్మినా కూడా నాకు ఏం మంచి జరగట్లేదు అక్క అని అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు అండి. నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు. నేను ఎంత భగవంతుని నమ్మినా నాకు ఎందుకో ఏం మంచి జరగట్లేదు, అసలు నాకు నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు మెసేజ్ కూడా చేస్తున్నారు. నాకే ఇబ్బందులు ఉన్నాయి, నాకే కష్టాలు అని అనుకున్న వాళ్ళకు ఈ video అండి. ఈ video లో నేను చెప్పేది ఏంటంటే, కష్టాలు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో సహజం. ఖచ్చితంగా కష్టాలు లేని వాళ్ళు లేరండి మనుషులు అన్నాక మనం భూమి మీదికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క విషయంలో ఏదో ఒక విషయంలో ఏదో ఒక మనకి ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, మనం బాధపడుతూనే ఉంటాము. కష్టాలు అనేది ఎవరికి లేకుండా ఉండరండి. కష్టాలు లేనిది ఎవరికి లేదండి, అందరికీ కష్టాలు ఉంటాయి. ఆనాటి కాలంలో భగవంతుడు ఆ శివయ్య కూడా ఎన్నో కష్టాలు పడ్డాడు. అది పార్వతమ్మ విషయంలో సృష్టిని సృష్టించిన పరమాత్ముడే పార్వతమ్మ కోసం ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, తను పుట్టడం కోసం మళ్ళీ తన జన్మెత్తడం కోసం 100 సంవత్సరాలు పట్టింది వాళ్ళిద్దరికి. అలా ఎవరికైనా కష్టాలు ఉంటాయి, ఏదో ఒక విషయంలో కష్టాలు బాధలు అనేది ఖచ్చితమండి. నాకే ఇన్ని బాధలు, నాకే ఇన్ని కష్టాలు అని చెప్పేసి అనుకోవద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, బాధలు, సంతోషాలు అనేది వచ్చి పోతాయండి. అంతేకాని ఎప్పటికీ ఏది శాశ్వతంగా ఉండబోయేది లేదు. ఇక్కడ కష్టాలు వస్తాయి, కొన్ని రోజులు సంతోషాలు వస్తాయి, కొన్ని రోజులు బాధపడతాం, కొన్ని రోజులు సంతోషపడతాం. అంతేకాని ఎప్పటికీ మాత్రం ఉండదు కదండి. ఎప్పటికీ మీరు సంతోషపడే రోజులు మాత్రం ఉండవు కదండి. వస్తాయి పోతాయి కష్టాలు, ఒడిదుడుకులాగా వస్తాయి పోతాయి, గాయ తప్పలేదండి కష్టాలు. మనమెంతటి వాళ్ళం. ఆనాడు నా తల్లి ఎల్లవ్వ కూడా ఎన్నో కష్టాలు పడింది, భర్తతోటి కష్టాలు పడింది, కొడుకుతోటి కష్టాలు పడింది, వనవాసం ఏగింది, భర్తతోటి జమదగ్నితోటి ఎన్నో కష్టాలు పడుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ జమదగ్ని పెళ్లి చేసుకున్న కాంచెల్లి పుట్టడు కష్టాలతోటే ముందుకు సాగింది తన బతుకు. భర్త లేనందుకు కనీసం కడుపులో పుట్టిన కొడుకైనా సంతోషంగా చూసుకుంటాడు అనుకుంటే కొడుకు పరశురాముడు కూడా ఎన్నో తిప్పలు, ఎన్నో కష్టాలు నా తల్లిని పెట్టాడు, చాలా చిత్రహింసలు పెట్టాడు. అయినా ఓర్పుతో సహనంతో పిల్లల్ని పెంచి 25 సంవత్సరాలు కొడుకును పెంచితే కొడుకు చంపనీకి వచ్చిండు తల్లి ఎల్లవ్వను పరశురాముడు. అలా ఎల్లవ్వ తల్లి కొడుకుతోటి భర్తతోటి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. ప్రతి ఒక్కరు మనం ఆదర్శంగా తీసుకునేది ఎవరంటే ఎల్లవ్వ తల్లిని. సృష్టికర్త ఆమె, శక్తి స్వరూపురాలు ఆమె. ఆమెను ఒకసారి మీరు మీరు చూడండి, ఎల్లవ్వ తల్లిని ఒకసారి అనుకోండి. మనం భగవంతుడికి కష్టాలు తప్పలేదు. ఆ ఎల్లవ్వ తల్లియే అమ్మవారే అన్ని కష్టాలు పడిందండి. మనం ఎంతటి వాళ్ళం చెప్పండి. అన్నిటికీ భగవంతుడు ఉన్నాడనే నమ్మకంతో ముందుకు సాగండి. మీరు కష్టాలు అనుభవిస్తున్నారు, ఎన్ని పూజలు చేసినా కష్టాలు అనేవి తీరట్లేదు ఎందుకు అని అనుకునే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారండి. అయితే మనకి ఎన్ని పూజలు చేసినా మనకి ఎందుకు కష్టాలు పోవట్లేదు అంటే మనం చేసిన కర్మ, ఆ కర్మ ఫలితం అనేది మనల్ని అనుభవిస్తూనే ఉంటామండి. ఆ కర్మ ఫలితం పోయిన నాడు మన జీవితంలో సంతోషాలు అనేవి వస్తాయి. పోయిన జన్మలో చేసిన కర్మ ఫలితం అనేది ఈ జన్మలో మనం అనుభవిస్తాము. అలా కర్మ ఫలితాన్ని తగ్గట్టి మనకు ఆరోగ్య సమస్యలు, లేకపోతే కష్టాలు, బాధలు, ఇంట్లో తరచుగా గొడవలు, ఇవన్నీ మనసుకు ప్రశాంతత లేని మన ఏ జన్మలో ఏ పాపమో చేశామో ఆ చేసిన పాపానికి ఈ జన్మలో భగవంతుడు మన కర్మ అనేది వేస్తాడండి. ఆ కర్మ ఫలితాన్ని తప్పించే మార్గం అయితే ఒక్కటేనండి. ఆ కర్మ ఫలితాన్ని తప్పించే మార్గం ఒక శివయ్య చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు శివయ్యని ధ్యానించండి, శివ ఆరాధన చేయండి. మీకు కష్టాలు పోవాలి, మీరు బాధలు పోవాలి అని అంటే ఆ శివయ్యని నమ్ముకున్న వాళ్ళకు చాలా వరకు కష్టాలు అనేది ఉండవండి. శివయ్యని నమ్మడం అని అంటే శివయ్యని నాకు కొంతమంది కూడా అన్నారు, అక్క నేను శివయ్య నమ్ముతున్నాను, శివయ్య భక్తురాలిని, అయినా నాకు కష్టాలు తప్పట్లేదు అని చెప్పేసి అంటుంది. అయితే నేను తనకు చెప్పేది ఒకటే, శివయ్య భక్తురాలని అంటున్నావమ్మా, శివయ్య ఖచ్చితంగా నీకు మంచి రోజు అనేది ఇస్తాడు. కాకపోతే కొన్ని రోజులు నువ్వు ఎన్ని పూజ చేసినా నీకు పూజకు తగ్గట్టు ప్రతిఫలం దొరకట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కాకపోతే ఈ నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావో తెలియదు. కాకపోతే ఇప్పుడు బాధపడుతున్నావు. కాకపోతే ముందున్న రోజులు నీవే కావచ్చు. ఆ భగవంతుడు నీకే ముందు రోజులు మంచి రోజులు ఇస్తాడు కావచ్చు శివయ్య. అలా అని చింతించకమ్మ, ఖచ్చితంగా శివయ్యని ఆరాధించిన వాళ్ళకు అంత మంచి జరుగుతుంది. శివయ్య నమ్మిన వాళ్ళకు ఎప్పుడు శివయ్య అండగానే ఉంటాడు. శివనామస్మరణం అనేది మనకు చాలా అంటే చాలా, మనం ఎన్ని జన్మల పాపాలు అవన్నీ తొలగనీకి ఒక శివనామస్మరణ చేస్తే చాలండి. మనం ఎన్ని పాపాలు చేసినా కూడా ఆ భగవంతుడు మన పాపాన్ని కడిగేస్తాడు. మనం చేసిన పూజలు కొద్దిలో కొద్ది అయినా మన కర్మ ఫలితాన్ని అనేది తగ్గిస్తాడు శివయ్య. మీరు ఇంత కష్టాలు అంటే ఉన్నాయని అనుకుంటున్నారు, మీరు శివయ్యని పూజ చేస్తున్నారు, చాలా పెద్ద వచ్చే కష్టమే చిన్న అని చెప్పేసి అనుకుంటారు. నేను దేవుణ్ణి పూజ చేసినా నాకు ఇంతే బాధలు వస్తున్నాయి అనుకుంటారు. మీరు చాలా బాధపడేది ఉండండి, కాకపోతే మీకు ఆ శివయ్య కొద్దిగానే బాధ పెడుతున్నారు. మీరు ఏ విషయంలో కానివ్వండి, ఇంట్లో పిల్లల విషయంలో, లేకపోతే భార్యాభర్తల విషయంలో, లేకపోతే ఏదన్నా డబ్బు సమస్య, లేకపోతే ఏ విషయంలో అయినా కూడా మీరు చాలా ఇబ్బందులు చాలా కష్టాలు పడేది ఆ శివయ్యని ఆదరించడం వల్ల కొద్దిగా పడతారండి. మీరు పడే కష్టం అనేది కొద్దిగానే దక్కుతుంది మీరు శివయ్యని ఆదరించడం వల్ల. శివయ్యని ఆరాధించడం వల్ల చాలా కష్టాలు కూడా పోతాయండి. ఆయన మీద నమ్మకంతో శివయ్య ధ్యానం చేయండి, శివయ్య నామస్మరణ చేయండి, శివయ్య నమ్ముకోండి.
ఎన్ని కష్టాలున్నా నా శివయ్య పారదోరుతారండి, కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. కాకపోతే నేను ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఓర్పు సహనం అనేది కంపల్సరీ అండి. ఓర్పు సహనం లేనిది మన జీవితంలో ముందడుగు వెయ్యలేము. ఆ శివయ్య నమ్ముకున్న వాళ్ళకు అంతా మంచి జరుగుతుంది. మీ కష్టాలు పోవాలి, మీ బాధలు పోవాలి, మా జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మాత్రం ఒక్కటే పని చేయండి, శివయ్యని నమ్ముకోండి. శివయ్యని నమ్ముకున్న వాళ్ళకి అందరికీ మంచి జరుగుతుంది. మీకు ఈరోజు మీరు అనుకుంటారు, నా జీవితం ఇలా ఉంది, నేను నమ్ముతూనే ఉన్నాను, శివయ్యనికి మొక్కుతూనే ఉన్నాను, నేను శివయ్యకి పూజ చేస్తూనే ఉన్నాను అని అనుకుంటారు. శివయ్య నమ్మినా ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజు అనేది ఆయన మిమ్మల్ని ఒక స్థాయిలో నిల్చోబెడతాడు. మిమ్మల్ని ఒక మార్గంలో మంచి మార్గంలో వెళ్ళనీకి మీకు ఒక బాట వేస్తాడు. మీకు దక్కని ప్రతిఫలం మీ పిల్లలకన్నా దక్కుతుంది. ఎందుకంటే మీరు ఏ జన్మలో ఏ పాపం చేశారో, ఏ కర్మ, ఆ కర్మ ఫలితం అనేది ఈ జన్మలో అనుభవించాలని ఉంది. ఆ కర్మ ఫలితాన్ని కొద్దిగా తగ్గిస్తాడు శివయ్య. మీకు మీరు చేసిన పూజలో ఖచ్చితంగా మీకు ఫలితం అనేది దక్కుతుంది. మీకైనా దక్కుతుంది, లేకపోతే మీ పిల్లలకైనా ఖచ్చితంగా ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఎందుకు కష్టాలని అసలే దిగులు చెందకు. ప్రతి ఒక్కరికి కష్టాలు అనేది కంపల్సరీ అండి. ఆ శివయ్యను నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది. శివయ్యను పూజించండి, శివయ్య నమ్ముకోండి, అంతా మంచి జరుగుతుంది.